రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులకు పెరుగుతున్న ఆదరణ చూడలేకనే పనిగట్టుకుని వైసీపీ నాయకత్వం పక్కా ప్రణాళికతో విష సంస్కృతికి నెల్లూరు జిల్లాలో బీజం వేశారని ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ పేర్కొన్నారు. బుధవారం వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో నియోజకవర్గంలోని పాత్రికేయులు అందరితో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గూడ నరసారెడ్డి, సీనియర్ నాయకులు వనిపెంట సుబ్బారెడ్డి, మంచాల శ్రీనివాసులు నాయుడు, ఉపాధ్యక్షులు ఆనంగి రమణయ్య, కోడూరు నాగిరెడ్డి, జూపల్లి రాజారావు, జనసేన మండల అధ్యక్షులు బండారు సత్యనారాయణ, వసంత పెద్దన్న తదితరులు పాల్గొన్నారు.
గారిని నేర్పించారు. నేర్పించిన పార్టీ ఇది, క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ రోజు కూడా లైన్ దాటి బిహేవ్ చేయలేదు. ఆ లైన్ దాటాల్సిన అవసరం లేదు. అలాగే కూడా కొంతమంది ఎక్కడైనా కూడా మనకు చిన్న చిన్న వీడియోలు చేయడం, క్లిప్పులు చేయడం, తర్వాత విపరీతమైన థంబ్నైల్స్ పెట్టడం, ఇది కూడా మానుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఎవరికి ఒరిగేది ఏం లేదు. అనవసరంగా మీకైనా కూడా అంతగా కావాలనుకుంటే కష్టపడి 4 రూపాయలు సంపాదించుకునే మార్గం చూడాలి. కానీ పనికి మాలిని పెట్టి యూట్యూబ్లో పెట్టి వీడియోలు పెట్టి వాటి మీద థంబ్నైల్స్ పెట్టి వాటిని ఎంజాయ్ చేసుకుంటా అది ఎవరికి ఉపయోగం, సమాజానికి ఉపయోగం. అటువంటి వాళ్ళ పట్ల కూడా మీరు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఒక కన్నేసించి వాళ్ళను కూడా మీరు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే జర్నలిస్టు మిత్రులు సమాజం అందరికీ కూడా ఇది అంటగట్టే ప్రయత్నం చేస్తారు ఫ్యూచర్లో. కొంతమంది బ్లాక్మెయిలింగ్ బచ్చాలు కొంతమంది అక్కడ ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో కూడా ఒకరిద్దరు అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. దయచేసి వాళ్ళందరినీ కూడా దూరం పెట్టి రాష్ట్రం అంతా కూడా అందరికీ కూడా నేను విన్నవించుకుంటాను, మహిళలందరూ కూడా ఎవరిని ఎక్కడ ఒప్పించాల్సిన అవసరం లేదు. మీ అందరి వెనకాల మా పార్టీ ఉంటుంది. ప్రభుత్వం తరఫున ఏ సహాయం కావాలన్నా కూడా చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగే మీరు రాజకీయాల్లో ఏదన్నా విధానాలు బాగా రాకపోతే, పనులు చేయకపోతే రాజకీయంగా మాట్లాడండి, విధానాల్ని పాలసీ పరంగా మాట్లాడండి. సమాధానం చెప్పడానికి కానీ కరెక్ట్ చేసుకోవడానికి కానీ మా ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పుకుంటూ, ఒక పక్క మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబులు, మా యువ నాయకులు, అలాగే కొద్ది రోజుల క్రితం వైఎస్ఆర్సిపి మాజీ కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ కార్యకర్తల మీటింగ్ అని పెట్టి మన కోవూరు ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీలో మహిళా ఎమ్మెల్యే అయిన శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలాగే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబాన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఒక లైన్ దాటి పర్సనల్గా కుటుంబం మీద ఒక దాడిలాగా మాట్లాడడం జరిగింది. ఈ పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేదు. నేను కూడా ఇక్కడ చదువుకున్నవాడినే, బుచ్చిరెడ్డిపాలెంలో చదివాను. అలాగే ప్రసన్న కుమార్ తిట్టాలన్నా వాళ్ళ మీద చేయి చేసుకోవాలన్నా కూడా వణికే పరిస్థితి తీసుకొచ్చాం ఉదయగిరి నియోజకవర్గంలో. రాబోయే 4 సంవత్సరాల్లో కూడా మహిళలకు అండగా ఉండడం జరిగింది.